బలో.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాండి. ఇంక ఈరోజు అయితే మా అత్తమ్మ మాయ అయితే వచ్చారు. అందుకే
అందుకే నా మొహంలో కళ వెలిగిపోతుంది.
బావా అసలు ఈరోజు అన్నం కూడా తినలేదు. ఎందుకు బావా ఏంటంటే మా అమ్మ మా నాన్న వచ్చారని చెప్పేసి ఆ హ్యాపీనెస్తో భోజనం చేయలేదన్నమాట. అందుకని చెప్పేసి చేసి వచ్చావా?
ఇప్పుడే చేసి వస్తున్నా అమ్మల ఇంటికాడ.
ఇదిగోండి నన్ను దేశపోకుండా భోజనం ఎక్కువస్తున్నాడు అనమాట.
ఓకేనండి, ఇంకా నాన్నలు ఊరెళ్ళి కూడా ఇప్పుడు టెన్ డేస్ వస్తూ ఉంది. ఇంకా నాన్నలు ఎప్పుడు గుర్తు గుర్తు వస్తా ఉన్నారు, కానీ వెళ్దాం నేనే వెళ్దాం అనుకున్నాను. కానీ ఈరోజు ఒకటో తారీఖు కదా, కొంచెం అయ్యే ఆ డబ్బులు ఈ డబ్బులు కొంచెం రావాల్సిందే ఉంటే ఇంకా మంగళగిరి నుండి ఇంకా మన ఊరైతే వచ్చారన్నమాట.
పింఛన్కి వచ్చారు.
ఉదయాన్నే బండి వేసుకొని. మా తమ్ముడు వాళ్ళు అక్కడ ఉంటున్న సంగతి మీకు తెలుసు కదా, మన ఇంటి కాడ మేము ఇక్కడ ఉన్న సంగతి మీకు తెలుసు. ఇంకైతే ఇంకొచ్చారు, వచ్చి ఏందన్నా బాగున్నారా అని అడిగాను, బాగానే ఉన్నారని చెప్పారు. మళ్ళీ వెళ్తారంట, వెళ్తారో వెళ్తారో కనుక్కోవాలి మొత్తానికి. ఎందుకంటే ఇంకా సామాన్లు తీసు తెచ్చుకోలేదు, సామాన్ సామాన్ మొత్తం అక్కడే పెట్టొచ్చారు, వంట సామాన్ అవన్నీ. అంటే మళ్ళీ వెళ్ళాలనుకుంటున్నారు ఇంకా, ఎందుకంటే ఇంకా మనం వ్యవసాయం స్టార్ట్ చేయాలంటే ఒక నెల ఒక ముప్పై రోజులు గడువు ఉందిగా, అందుకని చెప్పేసి ముప్పై రోజులు చేసి రావచ్చు అని చెప్పేసి ఇంకా అన్నట్టుగా సామాన్లు తెచ్చుకోలేదన్నమాట.
ఈలోపు గట్టిగా సంపాదించుకొని వస్తారు.
తర్వాత వచ్చేసి ఇంక మా తమ్ముడు వాళ్ళు కూడా ఈసారి అమ్మ నాన్నలతో వెళ్ళాలని ఇంకా వాడు డిసిషన్ తీసుకున్నాడు అనమాట. ఎందుకంటే పనులు లేవు కదా అన్న, అన్న పనులు కూడా లేవు, మంత్లీ ఈఎంఎస్ అయ్యి ఉన్నాయి, ఇటు వాళ్ళు యూట్యూబ్ వాళ్ళు ఒక్కరు వాళ్ళు కాదు కాదులే కానీ నేను కూడా పనికి వెళ్తానన్న.
అవును.
బుజ్జి అను బుజ్జి బుజ్జిని వచ్చేసేమో వాళ్ళ అమ్మ తీసుకెళ్ళిద్దంట, ఇంకా సుబ్బేమో అమ్మ నాన్నలతో వెళ్తా అంటున్నాడు. ఇంకా మరి నేను కూడా వెళ్తాను మరి, ఇంకెందుకు మరి ఇంకా నేను వెళ్ళమంటావా?
ఎవరు? ఎల్లు, ఏమైంది? ఎల్లు
సరే వెళ్ళి నేను ఒక వారం చేసి వస్తాను మరి.
వారం ఎందుకు ఇంక అసలు రాగాకు, డెలివరీ అయిన దాకా ఆడనే ఉండు.
వెళ్ళరా పోతే ఎట్ట కుదిరిద్ది, ఈడే బొమ్మంటావా? ఏడా కొండల బాబాయ్ది పని కనుక్కున్నాను.
అందుకే చదువుతుంది.
కొండల బాబాయ్ మన ఊర్లో మేస్త్రి ఉన్నాడు ఒక ఆయన. బాబాయ్ పనికి వస్తా అంటే రారా అబ్బాయి, నేను ఎప్పటి నుంచో పిలుస్తున్నాను, నువ్వే రావట్లేదు, ఎప్పుడు డిలే చేస్తా ఉంటావు, ఆ వీడియో ఉందంటావు, ఈ వీడియో ఉందంటావు, ఆ పని ఉందంటావు, పికిల్స్ ఇచ్చి రావాలంటావు, అన్నీ అన్నీ సాగులు చెప్పుకుంటూ వస్తావు, ఎప్పుడు వస్తారు అబ్బాయి, ఎప్పుడన్నా కష్టం చెప్పు, లేదా ఇంకా మేస్త్రిని ఆపుకుంటా అని చెప్పేసరికి బాబాయ్ వస్తాలే అని సాయంత్రం ఫోన్ చేసి చెబుతాలే అని చెప్పాను అనమాట. మరి ఎప్పటి నుంచి ఎటన్నా కంటిన్యూ వెళ్తాను. అమ్మ నాన్నలు ఈ వారం ఉంటారో మరి రెండు మూడు రోజులు ఉంటారో ఏందో సంగతి అసలు వివరం మొత్తం ఇంకా వెళ్ళి కనుక్కుందాము.
ఉండమాను మాకు.
ఏందిరా రాజకుమార్ తీసుకురావాలంటే రాజు ఆనందలేనా అని చెప్పిన.
వామ్మో, నువ్వు ఈ పుకార్లు కామి మాకు, నాకు ఎక్కిద్ది చదువుతున్నా. నేను ఇందాకలే వస్తానంటే నేను వెళ్ళి అమ్మటినే వస్తాను, నేను తెలుసు
రాజు రానందమ్మా, నువ్వు కూర మటన్ కూర చేసుకుని వండుకుని తిన్నారంట మీరు, ఆ పిల్లకి ఒక మొక్క కూడా పంపించలేదని చెప్పేసి బాధపడుతుంది పెద్ద కోడలు అని చెప్పాను.
లే. అబద్ధాలు చెప్పు మాకు.
అదే లేదండి సరదాగా అన్నా కానీ త్వరగా వెళ్ళి ఇంకా మన బుడిగి బ్యాచ్ కూడా అక్కడే ఉన్నారు, సాహసబాబు సుహాసిని.
సాస్ ఎలా బడి ఎగ్గొట్టి వాళ్ళ తాత కాడ పోయాడండి.
వీళ్ళు పర్మిషన్ మా పర్మిషన్ తీసుకోకుండా అసలు స్కూల్లో కూడా చెప్పకుండా మేడానికి ఇంకా వాళ్ళ తాత వచ్చేసరికి ఇంకా వాళ్ళ తాత వచ్చేసరికి ఇంకా పరిగెత్తుకుంటూ వెళ్ళి బండి ఎక్కి ఇంకా అక్కడికి వెళ్ళారనమాట. వెళ్దాం పదండి, సుహాసిని కూడా అక్కడే ఉంది, ఇద్దరు ఆట ఆడుకుంటా ఉన్నారు. సరేనా
పదండి.
బయలుదేరదాం.
ఇటా వాకిలు
ఏ రాజీ? ఇటే వాకిలు, ఫ్రంట్ వాకిలు, మన ఇల్లు లాగానే. అద్దెకు సుహాసిని ఎప్పుడైనా నవ్వుతుంది చూసి. లల్లలలాలా, లల్లలలాలా, లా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 .
బాగున్నా?
బాగానే ఉండ రమ్మ, నేను ఒకసారి పుట్టినాను, బాగానే ఉండ.
మీ అమ్మాయి నువ్వు, మా అమ్మాయి నువ్వా? ఆయనకి ఇద్దరు ఒకలాగే ఉన్నారు, ముగ్గురు మొహాలు ఒకటే.
అందుకని
నువ్వే స్కూల్ బాగున్నాడు
ఎత్తన ఆడికి పోద్ది, ముగ్గురు ముగ్గురు మొఖాలు ఒకటి కాక మా ఎత్తన ఆడికి పోద్ది ఏంది?
మరి అందుకే ముగ్గురు జిరాక్స్ తీసి పక్కన పెట్టారు.
ఎట్లా
మరి ఏనా పొద్దున గనివారంట మరి ఫోన్ చేసింది
రేపు రేపు తొమ్మిదింటికి పోతే
సచివాలయం కాడికి పోతే
ఇస్తారులే ఒక రోజు ఒక రోజు.
ఏం చేస్తున్నావు సాహసు?
మొక్కలు మొక్కలు అంటే నాకే అంటున్నా, మొక్కలు గిన్నెకేస్తే తినేది.
ఏందమ్మా గ్రాండ్మా, what are doing? ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నావు?
దా దా పైకి నిలబెట్టు.
ఇంకేమా పొద్దున వచ్చారా? ఏం ఫోన్ కూడా చేయలేదు. పెద్ద కొడుకు ఫోన్ చేద్దామే వచ్చామే, ఎన్ని సమాధానం లేకుండా ఒక డ్రూన్ వచ్చేసారు విమానం ఎక్కినట్టుగా.
అవే అవే వాయిస్ తొక్క లేకుండా పడుతున్నదే.
మా నాన్న కన్నయ్య మనం నీపు మీద మా నాన్న అంతేలేండి, బట్టలు లేకుండా ఉంటా ఉంటాడు. అంటే సొక్క వేసుకోడు, అంటే గా కొంచెం గాలాడాలి మా నాన్నకి ఫ్రీగా. పని బాగా జరుగుతుందా?
కంపెనీల పనికేగా
కంపెనీ పనేనా? మన సొంత పని ఒప్పుకో, లేదా ముఠానే కట్టుకుని పోదామండి.
పాద పండి
ఉందా పని? మనం ఫోన్ చేసావుగా, ఫ్లాట్ మూడు లక్షలు రా కనుక్కున్నా అని చెప్పేసి.
పనులు చాలా ఉన్నాయి.
ఆయన రామేశ్వరం వాళ్ళని కలిసారా నాన్న?
ఆయన కూడా రమ్మన్నాడు,
రమ్మన్నాడా?
రమ్మని చెప్పి
సామాన్ తెచ్చుకున్నారు మీరు?
తేలేదు, మళ్ళీ వెళ్దామని
ఇంకెందుకు వెళ్ళటం, ఇంకా కాలు వస్తుంటే
వారం నాతో నా పని
ఇంకెందుకు వారం ఆపరా.
నాయనమ్మమే
పొలాలు గుండె పొలాలు పొలాలు మొత్తం మాట్లాడుకుని దుక్కు దున్నుకొని నారు పోసుకుంటున్నారు.
కాయ తెచ్చినావా?
ఇంకొంది ఈ పొలాలు, ఈ కింద పొలాలను ఒప్పుకోకపోతే ఇంకేం లేదు మనకి.
మాట్లాడింది నువ్వు?
మా మామయ్య చెప్పే గోవింద మామకి మాట్లాడు మామయ్య ఒక ఐదు ఎకరాలు అన్న, నేను ఒక రెండు ఎకరాలు మాట్లాడుకున్న అబ్బాయి, మీరు మీరు ఇప్పుడు నువ్వే ఇప్పుడే చెప్పింది మాట్లాడతలే అన్నాడు. మరి
అదే కొద్దిగా మెత్తకున్నావా?
ఆ కొండల మాయ పొలం ఉంది కానీ కదన్నా మాట్లాడాలా,
కనుక్కున్నారు మరి?
కనుక్కోమని చెప్పేలే.
వండిలే
తిన్నా అన్న?
తిన్న
అబ్బాయి ఏడే? బుజ్జి బాగున్నారా?
లోపల.
ఇంట్లో పని చేసుకుంటున్నారు ఏంది?
మన ఊరు వాళ్ళు ఇంకా ఉన్నారు కాడ, సగం మంది ఉన్నారా
ఉన్నారు. వాళ్ళు రేపు వారం వస్తా ఉంటున్నారు మరి.
అందరా? ఏం బాగాలేదు నాడు సౌకర్యం ఉంటాం.
బాగానే ఉందిలే కానీ ఇంకా అదే కాలం అవుతుంది కదా, ఇంక మన ఊరు రావాలని.
మరి ఇంక ఈ వారం కూడా ఇంకేం పోతారు ఉండండి.
సామాను ఆడబెట్టి వచ్చినాముగా.
అబ్బాయి నేను పోయి తీసుకొస్తాం బండి మీద.
పోయిరండి అయితే
తీసుకొచ్చామా అబ్బాయి నేను పోయి?
ఒకరోజు పోయి తీసుకుంటాను.
మరి ఇంకెందుకు పొద్దుగోకులు అటు ఇటు తిరగటం.
ఇలా అంటున్నారు, మేము కూడా పోతాం మా అమ్మ మా నాన్న కాడికి.
నేను వద్దాం అనుకుంటున్నా, మీరు ఈ వారం అయిపోయినట్టు ఖచ్చితంగా వచ్చేవాడిని.
ఎవరి ఇళ్ళకి వాళ్ళు పోండి పుట్టిళ్ళకి.
వచ్చినా ఏమో బాగానే ఉంటుంది ఇక్కడ.
బాగానే ఉండిద్ది అంతా, ఆడు గోల గోలగా ఉండిద్ది. ఏం వీడియోలు తీయాలని చేయాలన్నా అయిన వీళ్ళు పెట్టుకొని ఆ పైనుంచి రాళ్ళు వేస్తూ ఉంటారు, ఐదు ఫ్లోర్ రెండు ఫ్లోర్ల నుంచి వీళ్ళేం తిరుగుతూ ఉంటారు.
అదే కదా
కాళ్ళు చిన్న కోడి పిల్లలు లాగా ఉంటారుగా. ఈ కోడి పిల్ల అసలు గుండె చోట ఉంటుందిగా.
బజార్లో ఉండేమో కంకర పోసి పెద్ద రోడ్లు ఉండే.
నీకు ఫ్లాట్లోనే ఉంటున్నారా?
మేము ఫ్లాట్లో ఉంటున్నాం కట్టిన దాంట్లో.
ఏంది పనికాడ పోతున్నా
కొత్త ప్లా కొత్త లేవా స్లాబ్ పోసినాయి అసలు కట్టుబడి ప్లాస్టింగ్ చేయని
ఎందుకు లేవు, అవి కూడా ఉన్నాయి.
ఉన్నాయి అవి కూడా. నేను రామేస్తుంది కనుక్కున్నావా? కనుక్కోలేదా?
బలరాం కాడ ముక్కలాగేది
భాష మీద ఫోన్ చేస్తా అంటే చేయలేదా?
ఏ మొల్లిచ్చింది
ఎందుకులే మనం బాగుంది, అందుకే మా నాన్న కనుక్కోవాలి.
అన్నమే తిందో ముక్కలే వేయాల, ఎముకలు తినిద్ది ముక్కలు వేయాల, అన్నం అంతా ఇసిరేసి
అది నేను అడిగితే మాట్లాడినాను అడిగితే ధైర్యంతో నా పెద్ద కొడుకు చెప్పాడు కదా ఇంకా మాట్లాడదామని మాట్లాడేవాడే. ఇంకా మనం ఊంగు కడతలేదు కదా, అందుకని చెప్పేసి మా నాన్న ఏదో ఒప్పుకోడు.
ఒక ఏక వచ్చింది, కొద్ది ఏక
ఇంకా మనం లేనిది ఏ పని అవ్వదుగా.
కొద్ది ఏక వచ్చిందిలే.
పిచ్చి కూడా పోయింది ఏడు చేపించి జనాలు వచ్చి
ఇప్పుడు పర్వాలేదులే సువాసనేమా కొంచెం నిక్కినట్టుంది కదా పిల్ల.
అదే బా పోయి పోయి నా కొడక
ఏ అంటుంది.
సువాసన ఎప్పటికంటే ఇప్పుడు కొంచెం బాగానే ఉందండి.
పోయి
అబ్జర్వ్ చేశారు లేదు మీరు, కొంచెం ఒళ్ళు వచ్చింది అనుకోదులే, దిష్టి తగిలిద్ది మళ్ళీ.
వాళ్ళు వచ్చి
కొట్టమ్మా ఎంత కొద్ది గోడ బానేది
దీంతో
బాగా పప్పు అనేది తినిద్దామా.
పిల్లలు పప్పు అనే ఇష్టమా?
సా సాహస మొహం చూడు ఎట్ట చేసింది, రక్కి పెట్టిన మొహం అంట.
మళ్ళీ చికెన్ చికెన్ కానీ మటన్ కానీ తినమంటే మొత్తం మొక్కలు తినిద్ది, అన్నం మాత్రం వదిలిపెట్టిద్దండి.
ఈ పిల్ల ఈ కన్ను ఈ బొగ్గ వాడు
వాడే వాటడ పిచ్చాడు. మా మా మామ కడితే టీ
టీ అంటే తేపో,
తీయా
పెట్టలేం బుజ్జి టీ పెట్టుకు మరిగిన పెట్టు.
టీ తీసుకురాపో.
నువ్వు ఎడుకూసా నాయన పడుకూసా.
ఇందా
అమ్మా దానికైతే ఫోన్ మాట్లాడుతుంది
హాయ్. రోజు చెబుతావు నువ్వు?
అయ్యా నువ్వు ఈ పిల్ల పుట్టినప్పుడు నువ్వు ఇద్దరు ఎలాగా ఉన్నావు చాలా మంది కామెంట్ సెక్షన్లో చెప్పారమ్మా.
ఇప్పుడు.
మీ ఇద్దరు అలాగ ఉండమండి.
ఇప్పుడు కలుగుతుందిలే మళ్ళీ మొహం, సాసిన మొహం నిక్కిందిగా.
అది
సరే నువ్వు మా అమ్మ టీ తేపో.
సరే హాయ్ చెప్పు. సరేనండి, అత్తమ్మకి మాకైతే బుజ్జి అయితే టీ పెడుతుంది అనమాట. తిన్నారా అత్తమ్మ అన్న? మధ్యాహ్నం. సరేనండి, ఇంకిద్దరం కలిసి అయితే ఇంకా టీ అయితే పెడుతున్నాము. టీ బాగా మరిగిన తర్వాత ఇంక అత్తమ్మకనే మాయకి ఇస్తాము. ఇంకా ఈ టీ అన్ని తాగిన తర్వాత ఇంకా అక్కడికి రమ్మని చెప్పాము. చికెన్ తీసుకొస్తాను అన్నాడు బావ అయితే. మాయ ఇంక ఇప్పుడే కదా భోజనం చేస్తుంది, ఇంక ఎనిమిది ఆ లోపు వస్తారు. టీవీ సౌండ్ బాగానే వస్తుంది కదా.
ఈడంతే ఉండుద్ది.
బాగుంది కదా రౌడీ పిల్ల. టీ మరిగితే వాళ్ళకి పోస్తే సరిపోయింది. అది ఒక లేదు, అది ఆన్ చేసి
సరేనండి, టీ మొత్తం అయితే బాగా మరిగినాయి కదా, ఇంకా టీ పోసిపోయి ఇంకా అత్తమ్మ కన్నా మాయకిద్దాం.
ఇంత సౌండ్కి ఏంది వాళ్ళు సౌండ్ టీవీ కానొస్తున్నాను అలా. ఏంది కొండ పగల కొట్ట మా తాత అంటాడు. బాగా సక్కలేదుగా.
ఏం కాదు, అత్తమ్మకి
ఎన్నాళ్ళైంది నాన్న నిన్ను చూసి. ఈ పిలుపు వినాలని కావచ్చు.
మంచిదంటే
టీ కావాలి, పాలు కావాలి, ఇంకా అన్నీ కావాలి.
జాగ్రత్త దిగు, చూసి జాగ్రత్త దిగు, రాళ్ళు బెసుకుతాయి. ఏందంట?
కోళ్ళు కోళ్ళకి రోగాలు వచ్చినాయి అంట.
ఎరా మామలు ఏం చేస్తున్నారా? ఏం ఆట అది? పికోడియా? ఆహా ఓకేనండి. ఇంకా చిన్న గుండ్రం గీసుకొని కోడిగుడ్డు అంటారు దీన్ని. దీంట్లో ఎన్ని రా పందెం?
నాలుగు
నాలుగులా? నలుగురు ఉన్నారుగా ఇప్పుడు. ఎన్ని అన్ని ఎన్ని గోళ్ళు అవ్వాలి అప్పుడు?
ఇంకోటి పెట్టారులే.
ఓకేనండి.
అయ్యారా
తాగల్లా
అదిగో కిచ్చు,
కొట్టాలరా. బా తాగలేదురా, నువ్వు అనుకుంటరా.
అదిగో ఏది వచ్చింది?
కొట్టాడు రా ఇడు.
ఇదిగో ఇదిగో రండి.
అబ్బా తగలలేదు. చిన్నప్పుడైతే ఇగో ఈ జోబుకి యాభై గోళ్ళు, ఈ జోబుకి యాభై గోళ్ళు, మొత్తం వంద గోళ్ళు జోబులు పెట్టుకొని పోయి ఇంకా ఆటకి వెళ్ళటం, సాయంత్రం దాకా అక్కడ ఆట ఆడుకోవడమే.
డబ్బులు అంటే డబ్బులు తినే కొనుక్కొచ్చుకునిద్ది.
తెచ్చుకోమను
అదే నాయనమ్మ పొట్ల తినే అంటే తెచ్చుకోపోమే బుడ్డే. అందుకే డబ్బులే తెచ్చుకుంటున్నా పుడుతుంది.
ఇక అంతే. చూసినప్పుడు హాయ్ చెప్పదు, వీడియో ఆపి నాకు హాయ్ చెప్పిద్ది. వన్ వీక్ తర్వాత ఇంకా చూడండి కొరమేను చేపల పచ్చడి అయితే ఎలాగుందో, సూపర్గా ఉంది. టేస్ట్ చేసాను అనమాట, ఉప్పు సరిపోయిందో లేదని చెప్పేసి. ఈరోజు ఇంకా మన సబ్స్క్రైబర్స్ అందరికీ పార్సల్ పంపించాలని చెప్పేసి హీట్ మిషను, తర్వాత వచ్చేసి వెయిట్ మిషను అన్ని దగ్గర పెట్టుకొని ఇంకా ప్యాకింగ్ చేస్తాను అనమాట. మీరు కావాలనుకుంటే ఇంకా కొరమేను చేప కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చు, సరేనా? చాలా టేస్ట్గాను సూపర్గా ఉంది. ఇంకా త్రీ వన్ వీక్ అవుతుందన్నమాట. మనం ఫస్ట్ వేసినప్పుడు కొంచెం నూనె నూనెగా ఉంది కదా, ఇప్పుడు కొంచెం నూనె పీల్చేసి ఇంకా సరైన కొలతలతో సూపర్గా ఉందన్నమాట. చూడండి ఎలాగుందో. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? కొరమేను చేపల పచ్చడి చూసారు కదా. తర్వాత వచ్చేసి ఇదేమో ఇంకా చికెన్ పచ్చడి అండి. మళ్ళీ రాత్రి పెట్టాను ఐదు కేజీలు చికెన్ పచ్చడి. రాత్రి ముక్క మునిగేటట్టు కొంచెం నూనె పోసాను అనమాట. ఇప్పుడు మొత్తం పర్ఫెక్ట్ లెవెల్లో కొంచెం పీల్చుకొని ఇంకా గ్రేవీ వచ్చింది, సూపర్గా ఉంది ఇప్పుడు. అదిగోండి, కావాల్సిన వాళ్ళు ఇంకా చికెన్ పచ్చడి కూడా ఉంది అవైలబుల్గా, ఆర్డర్ చేసు ఆర్డర్ చేసుకోండి, సరేనా? ఇది ఐదు కేజీలు, ఇది వచ్చేసి కేజీ పచ్చడి, ఓకేనా? ఇంకా ఆర్డర్ చేసుకుంటే మీకు డిటీసీ ద్వారా కొరియర్ పంపిస్తాను, ఫ్రీ షిప్పింగ్, ఓకేనా?